అందరికీ నమస్తే అండి. Vijayasai reddy గారు ఆయన ఒక ప్రొఫెషనల్ పొలిటీషియన్ ఏమి కాదు, కానీ professional social media activist, professional drama player, professional రాజకీయ ముసుగు వ్యక్తి. సో ఇప్పుడు ఆయన కొత్త ముసుగు, I mean కొత్త వేషం ఒకటేశారు. అదేంటంటే హిందుత్వాన్ని నిలువెల్లా తన మీద పూసుకున్నట్టుగా నిన్న ఒక ఆయన ఒక ట్వీట్ చేశారు. బహుశా ఆ ట్వీట్ వెనక అంతరార్థం చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఆయనకు పాజిటివిటీ కంటే నెగిటివిటీ ఎక్కువ. ఆయన ఏం మాట్లాడినా సరే దానిలో ఖచ్చితంగా ఆ ఇంటెన్షన్ ఏంటనేది ఈజీగా అర్థమైపోద్ది. ఎందుకంటే ఆయన రాజకీయం, ఆయన బ్యాక్గ్రౌండ్ ప్రొఫైల్ అటువంటిది. ఆయన రాజకీయాల్లోకి రావడం ఏది ఏది ఒక పెద్ద అవినీతి కేసులో ఏ టూగా ఉండి జైలు శిక్ష అనుభవించి ఆ బ్యాక్గ్రౌండ్తో వచ్చారు తప్ప ఏదో ఒక వారసత్వంతోనో లేదంటే మాస్ లీడర్గానో లేదా ప్రజానాయకుడుగానో ఆయన రాలేదు. షార్ట్ వచ్చారు, సంపాదించారు, దొంగ లెక్కలు రాశారు, అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు, పార్టీలో నిలబడ్డారు, సో రాజ్యసభకు వెళ్ళారు. అది. సో ఆయన నిన్న ఒక ట్వీట్ ఏంటంటే, హిందూ మతంపై కుట్రలు సహించేది లేదు, డబ్బు ఆశ చూపి మతం మార్చాలని ప్రయత్నిస్తే అటువంటి వారికి తగిన రీతిలో బుద్ధి చెప్పి గుణపాఠం నేర్పిద్దాం. గత రెండు దశాబ్దాలుగా జరిగిన మత మార్పులపై కమిటీ వేసి ప్రభుత్వం విచారణ దలపాలి జరపాలి. దేశం కోసం, ధర్మం కోసం హిందువుల్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ఒక్కటవ్వాలి. అదే భారతదేశానికి రక్ష, శ్రీరామ రక్ష. ఈ ట్వీట్ చూస్తే ఎవరికైనా ఏదర్థం అవుద్ది? బీజేపీ బీజేపీ రంగు పూసుకున్నారు ఇండైరెక్ట్గా. ప్రస్తుతానికి బీజేపీ వేషం వేసుకోవడానికి రెడీ అవుతున్నారు. బీజేపీలోకి వెళ్ళడానికి గత కొన్ని నెలలుగా ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. బీజేపీ వాళ్ళు ఏంటంటే, మీ నువ్వు పార్టీలోకి వద్దు బాబు, నీ ప్రొఫైల్ అంత బాగాలేదు, పైగా నువ్వు వస్తానంటే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మెయిన్లీ టీడీపీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే నీ గత చరిత్ర అటువంటిది, నువ్వు అందరినీ గెలికావు నీ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా, పైగా నీ మీద అనేక కాంట్రవర్సీస్ ఉన్నాయి, అంత క్లీన్ ప్రొఫైల్ లేదు, కాబట్టి వద్దు అని ఆపారు. సో అందుకు ఆయన సరే పార్టీలో చేర్చుకోపోతే లేదు, నా మీద ఉన్న కేసుల్ని ఎత్తేయండి అని అడిగితే, నీ మీద ఉన్న కేసులు కానీ కాదు కానీ అరబిందోకి సంబంధించిన కేసులు ఎత్తేస్తాము అని చెప్పి, నేను మీకు ఒక్క ఇన్సిడెంట్ మరోసారి గుర్తు చేస్తాను. కరెక్ట్గా ఈ టైం వన్ ఇయర్ బ్యాక్, నేను వీలైతే నాకు ఉంటే నేను క్లిప్పింగ్స్ ఉంటే పెడతా, లేదంటే మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, మైండ్లో కూడా గుర్తుంటుంది, మన ఛానల్ ఫాలో అయ్యి అందరికీ గుర్తుంటుంది. కరెక్ట్గా వన్ ఇయర్ బ్యాక్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఇదే టైంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిదిన పవన్ కళ్యాణ్ గారేమో కాకినాడ పోర్టుకు వెళ్ళి సీజ్ the ship అన్నారు అంతే. అక్కడికి వారం రోజుల తర్వాత కాకినాడ యాంకరేజ్ పోర్టు కేవీ రావు చేతుల నుంచి అరబిందో ఫార్ రియాలిటీ వాళ్ళు కొట్టేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, మూడు వేల నాలుగు వందల కోట్ల ఆస్తిని పదిహేను వందల కోట్లకే కొట్టేశారు అని చెప్పి విపరీతంగా టీడీపీ అనుకూల మీడియాలో బీభత్సంగా వార్తలు వచ్చాయి. దాని మీద సిఐడి ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ అది ఇదని వచ్చింది.
మీకు గుర్తుందా? అది జరిగిన ఒక నెల రెండు నెలలకి vijayasaireddy గారు వైసీపీ నుంచి బయటకు వచ్చారు. అది ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చినందుకు, ఆ పార్టీలో లేనందుకు ఆయనకు కూటమి ఇచ్చిన గిఫ్ట్. ఓకే, మీ వాళ్ళు తప్పు చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, పరకామణి కేసేమో రాజీ చేసుకోవడం తప్పు అంట, కానీ కాకినాడ పోర్టు మాత్రం రాజీ చేసేసుకోవచ్చంట. కేవీ రావు గారి దగ్గర నుంచి అరబిందో వాళ్ళు అక్రమంగా లాగేసుకున్నారు, తక్కువ రేటుది ఎక్కువ రేటు తక్కువ రేటు కొనేశారని చెప్పి కేసు పెట్టారు. సిఐడి ఎంక్వైరీ కూడా జరిగింది, సిట్ వేసేశారు. కానీ vijayasaireddy గారు వైసీపీ నుంచి బయటకు వచ్చాక కేసుని సైలెంట్ చేస్తారు. అంటే చూడండి రాజకీయ నాయకుల ఆలోచనలు ఎలా ఉంటాయో. పరకామణి తప్పే కదా, దొంగతనం చేసి రాజీ చేసుకోవడం ఏంటి, దేవుడి సొమ్ము దొంగతనం చేసి. At the same time port కూడా ప్రైవేట్ ఆస్తి అయినా సరే అలా చేయడం ఏంటి, ఇది తప్పే. కానీ ఇక్కడ రాజకీయ ఉద్దేశం ఏంటి, vijayasaireddy గారు వైసీపీ నుంచి బయటకు వచ్చేసారు కదా, పైగా బీజేపీకి ఫేవర్ అయిపోతున్నారు, కొన్ని రోజులైతే హిందూ వేషం వేసుకుంటానని ఒప్పందం కాబట్టి ఇంకా వదిలేద్దామని అనుకున్నారు. సో ఆ దానిలో భాగంగా vijayasaireddy గారు వైసీపీ నుంచి బయటకు రావడం, బీజేపీకి నెమ్మది నెమ్మదిగా దగ్గర అవుతూ ఉండడం, ఆ వేషంలో భాగంగా ఈ ట్వీట్. నిజంగా ఆయన బలమైన హిందుత్వవాది అయితే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందలకు పైగా దేవాలయాల మీద దాడులు జరిగాయి. విజయనగరంలో రామతీర్థం రామస్వామి ఆ విగ్రహం తల తెంపిన దగ్గర నుంచి, అంతర్వేదిలో రథం దగ్ధం దగ్గర నుంచి, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో జరిగిన విగ్రహాల ధ్వంసం దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల విగ్రహాలు ధ్వంసం చేశారు, దొంగతనం చేశారు, హుండీలు కొల్లగొట్టారు, ఎన్నో అరాచకాలు చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అప్పుడు ఆయన నిజమైన హిందువుగా మాట్లాడితే, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాను, ఇవన్నీ జరగడం బాగాలేదని అప్పుడు హిందూ వాయిస్ రైజ్ చేయొచ్చుగా. అప్పుడు రైజ్ చేయాల. ఇప్పుడు మాత్రం హిందుత్వం గుర్తొచ్చింది, ఎందుకంటే బీజేపీ వాళ్ళకి దగ్గర అవ్వాలంటే ఈ ఒక్కటే మార్గం కాబట్టి. సో ఆ వేషం వేశారు. ఆయన వేషాలు అందరికీ తెలుసు కాబట్టి పెద్దగా ఎవరు పట్టించుకోరని అనుకుంటున్నా. లేదు లేదు vijayasaireddy గారు మారిపోయారు, ఆయన బీభత్సం ఇప్పుడు మా బీజేపీలో జాయిన్ అవుతున్నారు కాబట్టి ఆయన మా మనిషి అని అంటారా? ఆయన ఎక్కువ కాలం ఉండే వ్యక్తి కాదు. మళ్ళీ పొరపాటున రేపు పొద్దున వైసీపీ వస్తే, పొరపాటున వస్తుందో రాదో నేనైతే చెప్పలేను, మళ్ళీ ఇమీడియట్గా వెళ్ళే వ్యక్తి ఆయనే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి బలహీనతలన్నీ ఈయన దగ్గర ఉన్నాయి. సో ఈయన బలహీనతలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి కాబట్టి ఇద్దరు బయట ఉన్నప్పటికీ ఆ మనసుల్లో ఆ బుర్రలో బోల్డ్ మాట్లాడుకుంటారు అనమాట ఇద్దరు కూడా. కాబట్టి నమ్మొద్దు. Thank you. Content చివరి వరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి. ఏదో మనం అప్పుడప్పుడు ఛానల్లో బయట బ్రాండ్లు అవి ప్రమోట్ చేస్తాం కదా, సో అందులోకి ఇది మంచి ప్రోడక్ట్. కొంతమంది మహిళలు కలిపి, మధ్యతరగతి మహిళలు కలిపి ఒక ఇరవై మంది కలిపి ఒక ప్రోడక్ట్ను సృష్టించారు. అంటే ట్రైనింగ్ తీసుకొని మిల్లెట్స్తోనూ హెల్దీ, అంటే ఆరోగ్యానికి ఉపయోగమైన healthy dry fruits, millets, nuts, seeds వాటితో లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్, రకరకాల పొడులు, రకరకాల ఐటమ్స్ చేస్తున్నారనమాట. ఇదంతా కూడా కొత్త ప్రోడక్టు, హెల్దీ ప్రోడక్టు, టేస్టీగా కూడా ఉంది కాబట్టి మనం ప్రమోట్ చేస్తున్నాం. వీలైతే మీరు లడ్డూ పళ్ళెం డాట్ కామ్ అని సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ వెబ్సైట్ చూడండి ఒకసారి. వీళ్ళ దగ్గర ఇరవైకి పైగా లడ్డూలు ఉంటాయి. అండ్ ఆ ప్రోటీన్ పౌడరు, ఏబీసీ పౌడరు, మునగాకు పొడి, జామాకు పొడి, ప్రోటీన్ కారపొడి అని రకరకాల పౌడర్స్ ఉంటాయి. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. Plus veg and non veg pickles and other కారపొడులు ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ ఉంది అండ్ అందరికీ కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. సో కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. Thank you.